మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామాన వందనములతో దీనులుగా ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధికి రాగలుటకు అనుగ్రహించిన కృపను బట్టి కూడా స్తోత్రాలు. దేవ, ఆగస్టు 14వ తేదీ నాడు దైవ మర్మము ద్వారా మాతో మాట్లాడండి. ఈ స్వరం వినుచున్న నీ బిడ్డలతో కూడా వారి శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందిలో కూడా మీ మెల్లనైన స్వరము చేత వారిని బలపరచుము, ధైర్యపరచుము, నడిపించి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ నీ కృపను కోరుకుంటుండగా సహాయపడమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఆగస్టు 14వ తేదీ, ఎడారిలో సెలయేర్లు. పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. యోహాను సువార్త 19వ అధ్యాయం 11వ వచనం. దేవునిలో నమ్మకం ఉంచి విధేయత చూపే వ్యక్తి జీవితంలోకి దేవుని ఇష్టం లేకుండా ఏది రాదు. ఈ ఒక్క నిజం చాలు మన జీవితం అంతా ఆయనకు ఉత్సాహంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి. ఎందుకంటే దేవుని చిత్తం ఒక్కటే ఈ ప్రపంచమంతట్లో ఉత్సాహభరితం, ఆశాజనము, మహిమాన్వితము అయిన సంగతి ఇదే. మన కోసం సర్వశక్తితో ఎల్లవేళలా మన బ్రతుకులో పనిచేస్తుంది. మనం ఆయనకు లొంగి విశ్వాసం ఉంచితే మరి ఏ శక్తి దేనిని అడ్డగించలేదు. శ్రమలో మునిగి తేలుతున్న ఒక వ్యక్తి తన స్నేహితునికి ఇలా రాశాడు: నాకు సంభవిస్తున్న విషయాలు ఎంత అన్యాయమని తోచినప్పటికీ, ఇది సైతాను పని అని ఎంతో నిస్సందేహంగా అనిపించినప్పటికీ, ఆ శ్రమ నా దగ్గరికి చేరే సమయానికి అది దైవ చిత్తమేనన్న నమ్మకం నాలో కలుగుతుంది. ఇది నా మంచికే పనికొస్తుంది. ఎందుకంటే దేవుని ప్రేమించే మనకు అన్ని విషయాలు మంచికే సమకూడు జరుగుతుంటాయి. తన శిష్యుడే తనను అప్పగింపబోవడాన్ని యేసు ప్రభు గుర్తించి ఇలా అన్నాడు: నా తండ్రి నాకిచ్చిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? మనం దేవుని చిత్తానుసారంగా నడిస్తే అందమైన జీవితం జీవించగలం. ఇతరుల పాపాలను బట్టి సైతాను మన మీదికి విసిరే బాణాలు మనల్ని ఏమీ చేయలేవు సరికదా, అవి మనకు ఆశీర్వాదాలుగా మారిపోతాయి.
దేవుని చిత్తమనే వృత్తములో కేంద్ర స్థానం మీద నిలుచున్నాను. నా జీవితానికి ఆధారము నా తండ్రి. అంత సౌఖ్యాన్ని, క్షేమాన్ని అనుభవిస్తున్నాను. శోకపూటలు నన్ను ముంచినప్పుడు కారణము తెలియకపోయినా అది మంచిది అని తెలుసు నాకు. విశ్వసిస్తున్నాను కనుక ఆశీస్సులు అందుకుంటాను. ప్రేమ రూపి దేవునిలో విశ్రమిస్తాను. మండు టెండలైనా, మంచి నీడలైనా, సుఖాలైనా, దుఃఖాలైనా దేవా నీ వైపే నా నిరీక్షణ. దారి తప్పిన నాకు రెండు అవసరమేమి? ఈ ప్రపంచములో నేను నష్టపోయినదంతా పరలోకములో లాభముగా పొందుతాను. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక.